ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా మామిడి పంట అధికంగా దిగుబడి అయిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి కిలో 8 రూపాయల చొప్పున ర్యాంపులు, గుజ్జు పరిశ్రమలు కొనుగోలు చేయాలని, కిలోకి 4 రూపాయల చొప్పున సబ్సిడీ ఇస్తామని ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ర్యాంపులు, గుజ్జు పరిశ్రమలు రైతుల నుండి 4 లేదా 5 రూపాయలతోనే కొనుగోలు చేశాయని, టన్నుకి 8,000 రూపాయలు చొప్పున ఇవ్వలేదని, ఈ ఏడాది తొలిన మామిడికి టన్నుకి గుజ్జు పరిశ్రమలు, ర్యాంపులు 8,000 రూపాయలు ఇచ్చేంత వరకు పోరాటాలు కొనసాగిస్తామని చిత్తూరు జిల్లా రైతు సంఘం నాయకులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మామిడి రైతులకు గుజ్జు ఫ్యాక్టరీలు, ర్యాంపుల నిర్వాహకులు కిలోకు 8 రూపాయలు చొప్పున చెల్లించాల్సిందేనని, ఆ బకాయిలు సత్వరం ఇవ్వాలని, లేని పక్షంలో ఉద్యమం తీవ్రతరం చేస్తామని మామిడి రైతు సంఘం నాయకులు హెచ్చరించారు. చిత్తూరులో ఆ సంఘం సమావేశాన్ని బుధవారం నిర్వహించారు. ప్రభుత్వం తొలుత ప్రకటించిన గిట్టుబాటు ధర 12 రూపాయలు ఇచ్చేలా పోరాడాలని తమ సంఘం నిర్ణయం తీసుకుందని రైతు సంఘం నాయకులు పేర్కొన్నారు. అంతేకాకుండా ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ చొప్పున టన్నుకు 4,000 కొంతమంది రైతులకే ఇచ్చిందని, మిగతా రైతులు కూడా ఇచ్చే వరకు పోరాటాలు ఆగమని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. చాలామంది రైతులు 5, 6 ట్రిప్పులు తోలితే 1, 2 ట్రిప్పులకే టన్నుకు 4,000 రూపాయలు చొప్పున సబ్సిడీ అందిందని, మిగతా 3 ట్రిప్పులకి ఇంకా అందలేదని, ఆ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేసేలా రాష్ట్ర ప్రభుత్వం సత్వరం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా రైతు సంఘం నాయకులు కోరారు. లేని పక్షంలో ఉద్యమాలు తీవ్రతరం చేసి టన్నుకి 12,000 రూపాయల చొప్పున వచ్చేంత వరకు పోరాటాలు కొనసాగిస్తామని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు.